అందరికీ నమస్కారం అండి. లలిత సహస్రనామాలు ఎందుకు వినాలి, వాటి వల్ల ప్రయోజనం ఏమిటో అని కొంతమందికి సందేహం ఉండవచ్చు కదండి. అలాంటి వారి కోసమే ఈ వీడియో. ఎవరూ స్కిప్ చేయకుండా శ్రద్ధగా వినండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. ఓం శ్రీ మాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణ ఫలితం. లలితా సహస్రనామ స్తోత్రం సాక్షాత్తు లలితాదేవి యొక్క ఆజ్ఞ చేత వశిన్యాది దేవతలు పలికితే ఈ స్తోత్రం ప్రచారంలోకి వచ్చింది. ఈ నామాలని ఎవరు అనుసంధానం చేస్తారో, అంటే ఎవరు ప్రతిరోజు ఈ లలితా సహస్ర స్తోత్రాన్ని చదువుతూ ఉంటారో వారి యందు నాకు ప్రీతి కలిగి వారికి సంబంధించిన సమస్త యోగక్షేమాలను తానే స్వయంగా విచారణ చేస్తాను అని అమ్మవారు ఆనాడు ప్రతిజ్ఞ పూనింది. కాబట్టి కలియుగంలో మనకి లలితా సహస్రనామం వంటి సహ సహస్రనామ స్తోత్రం లభించడం కేవలం భగవంతుని యొక్క కృపా కటాక్షం. ఇది తల్లి యొక్క పూర్ణానుగ్రహముగా మనకు అందినటువంటి స్తోత్రం. నామము అంటే పేరు. లలితా సహస్రనామ స్తోత్రము అని ఒక మాట అంటున్నాం, కానీ బాహ్యంలో అది రహస్యనామ స్తోత్రం. ఆవిడ పేరు లలిత. సహస్రము అంటే అనంతము అని పేరు. అనంతము అంటే లెక్క పెట్టలేనన్ని. సహస్ర శీర్షవదన సహస్రాక్షి సహస్రపాత్ అంటే ఖచ్చితంగా లెక్క పెట్టడానికి వెయ్యి తలకాయలు ఉన్నది అని కాదు దాని అర్థం, అనంతమైన తలలు కలిగినది అని. ఒక రూపం ఏర్పడితే ఆ రూపాన్ని గుర్తుపట్టి పిలవడానికి ఒక నామం అవసరం. మనసుతో పలకాలి. లలితా సహస్రనామ స్తోత్రం చదవడం అంటే లలితా సహస్రనామ స్తోత్రం కొన్నాళ్లకి నోటికి వచ్చేసి అప్పచెప్పేయడం కాదు. లలితా సహస్రనామ స్తోత్రం చదివేటప్పుడు ఒక్కొక్క నామం చెప్పుతున్నప్పుడు ఒక్కొక్క గుణం ప్రకాశించినటువంటి కారణం చేత మన మనస్సును హత్తుకుని నిలబడిపోవాలి. భవానీమాతే లలితాదేవి. ఎరుపు రంగు దుస్తులు కట్టుకున్న ప్రేమామయ చూపులు కలిగిన పాసము, అంకుశం, పుష్పం, చెరుకుగడను నాలుగు చేతులతో ధరించిన శివుని భార్య అయిన భవానీయే లలిత. రావణుని చంపాలంటే ఆదిత్య హృదయం పారాయణం చేసినే చేస్తేనే సాధ్యం. ఆ మహామంత్రాన్ని శ్రీరాముడికి చెప్పిన వారు అగస్త్య మహాముని. అటువంటి అగస్త్య మహాముని ఆత్మతత్వమును తెలుసుకోవాలనుకుంటాడు. ఆ విషయం ఎంత త్వరగా తెలుసుకుంటే జీవుడు అంత త్వరగా పరమాత్మను చేరుకుంటాడు. శ్రీ లలితా సహస్రనామములు కేవలం స్తోత్రం కాదు, ఇది గొప్ప శాస్త్రము, గొప్ప ప్రమాణం. ఈ వేయి నామాలు నూట ఎనభై మూడు శ్లోకములలో చెప్పబడినది. శ్రీమాత అను నామముతో మొదలై లలితాంబిక అను నామముతో పూర్తవుతుంది. విడివిడిగా చదివితే ఓం శ్రీ మాత్రే నమః అని చదవాలి. అర్థము తెలుసుకునే చదవాలి. అలా వీలు కానప్పుడు నామజపము వలె చదవాలి. ఎలా చదివినా భక్తితో చదివితే పుణ్యం వస్తుంది. శ్రీమాత ఈ నామముతో మొదలవుతుంది. ఈ నామము వివరణ ఇవ్వబడుతున్నది. శ్రీమాత శ్రీదేవి మాతృమూర్తి అయి సృష్టికి కారుకుల కారకురాలైనది. తల్లి తండ్రి గురువు రూపంలో ఉన్నది. శ్రీ అంటే లక్ష్మి, మాతృ సాహసమైన మమకారం అంది అందిస్తుంది. ప్రేమతో కూడిన కాఠిన్యం ప్రదర్శిస్తూ సమస్త ప్రాణికోటిని సరిదిద్దుతుంది. ప్రతి నామము ఒక మంత్రం. విన్నారు కదండి, లలితా సహస్రనామాలు చదివినా విన్నా చాలా మంచిది. అలాగే నేను పెట్టే వీడియోస్ రోజుకొక శ్లోకం, దాని అర్థం మనం నేర్చుకుంటూ మన పిల్లలకు కూడా నేర్పించవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః.